హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు ఐబ్రోస్ని ఎలాగ మనం ఇంట్లోనే షేప్ చేసుకోవచ్చు, నేను ఎలా చేసుకుంటాను, నా ఐబ్రోస్ని అప్పర్ లిప్ని ఎలా మెయింటైన్ చేసుకుంటాను అనేది మీకు ఈరోజు షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే నాకు eyebrows కొంచెం అంటే ఎక్స్ట్రాస్ బాగానే వచ్చేస్తున్నాయి. సో ఇదంతా కూడా ఎలాగ నీట్గా జాగ్రత్తగా ఎలాగ మనము తీసుకోవచ్చు థ్రెడ్ లేకుండా అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక వ్యాక్సింగ్ స్ట్రిప్ తీసుకున్నాను. ఈ స్ట్రిప్ని మనము చిన్నవిగా స్ట్రిప్స్ కట్ చేసుకోవాలి. సో ఇలాగ నేను ఫోల్డ్ చేసుకుంటూ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సన్నవి కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ లెంత్ తీసుకున్నాను. సో ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఐబ్రో పౌడర్ తీసుకున్నాను. మనం నార్మల్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. సో పౌడర్ అయితే వేసుకుంటే మనకు ఏమైనా ఆయిలీగా ఏమైనా ఉన్నా కూడా జిడ్డు లేకుండా ఉండాలి ఫస్ట్ స్కిన్ మీద. మనం వ్యాక్స్ చేసేటప్పుడు, థ్రెడ్డింగ్ చేసేటప్పుడు కూడా అంతే, పౌడర్ వేస్తే డ్రై అవుతుంది కదా, నీట్గా హెయిర్ అనేది వస్తుంది. సో ఇక్కడ నేను చాక్లెట్ వ్యాక్స్ తీసుకున్నాను. సో చాక్లెట్ వ్యాక్స్ తీసుకున్నాను. ఇలాంటి ఒక స్టిక్ లాగా ఉండాలి. యాక్చువల్లీ వ్యాక్సింగ్కి మనం యూజ్ చేసే స్పాచులాస్ ఉంటాయి కదా, అవి పెద్దవిగా ఉంటాయి. సో అవి మనం యూజ్ చేయలేం eyebrows కోసం. నేను ఇది తీసుకున్నాను. ఇదేంటంటే మనకు క్యూటికల్స్ని పుష్ చేస్తాం కదా, సో అది అనమాట. సో ఇదైనా తీసుకోవచ్చు, లేకపోతే స్టిక్ లాంటిది ఏమైనా సన్నదైనా తీసుకోవచ్చు అనమాట. కానీ సన్నదిగా ఉండాలి, చిన్నదిగా ఉంటే ఈజీగా ఉంటుంది. సో నేను ఒక లైన్ లాగా అప్లై చేసుకొని దాన్ని వ్యాక్స్ స్ట్రిప్ పెట్టి తీసేస్తున్నాను అనమాట. అప్పుడు ఉన్న ఎక్స్ట్రాస్ మనం ఎక్కడైతే లైన్గా మనము వ్యాక్స్ని అప్లై చేసామో అంత నీట్గా ఆ ఎక్స్ట్రాస్ అన్నీ కూడా ఒక్కసారికే వచ్చేస్తాయి అనమాట. సో ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న అంటే ఏమైనా చిన్న చిన్న హెయిర్స్ ఎక్స్ట్రాస్ ఉంటే చిన్న చిన్నవి మాత్రం రావన్నమాట. సో అవి కావాలంటే మనము ట్వీజర్తో తీసేయచ్చు. సో నేను అందుకని ఒక 2-3 టైమ్స్ అనేది వ్యాక్స్ చేసుకుంటున్నాను. ఇంకా స్ట్రిప్లెస్ వ్యాక్స్ కూడా ఉంటుంది, లైక్ రీకా వ్యాక్స్. రీకా వ్యాక్స్లోనే స్ట్రిప్ వ్యాక్స్ ఉంటుంది, స్ట్రిప్లెస్ వ్యాక్స్ ఉంటుంది. సో స్ట్రిప్లెస్ వ్యాక్స్ కనుక మీరు యూస్ చేయాలి అనుకుంటే దానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి, ఇంకా ప్రాక్టీస్ కావాలి. సో ఆ రెండు ఉంటేనే మనం ఆ స్ట్రిప్లెస్ వ్యాక్స్ అనేది యూస్ చేయొచ్చు, లేకపోతే స్కిన్ అనేది పీల్ ఆఫ్ అయిపోతుంది. సో అందుకని స్ట్రిప్ వ్యాక్సే ప్రిఫర్ చేయండి మీరు ఒకవేళ చేసుకోవాలి ఇంట్లో అనుకుంటే మాత్రం. ఇంకా మనకు ఐబ్రో పైన కూడా కొంచెం ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, సో ఆ లైన్ కూడా తీసేయడానికి మీకు నాకంత ఫోర్ హెడ్ మీద హెయిర్ అంత లేదు, సో అందుకని నేను ఓన్లీ eyebrows మీద మాత్రమే తీస్తున్నాను, ఆ లైన్ వరకే. ఫోర్ హెడ్ మీద కూడా ఉంటే నీట్గా హాఫ్ హాఫ్గా మనం డివైడ్ చేసుకొని నీట్గా తీసేసుకోవచ్చు. సో నాకు ఒక్క సైడ్ ఐబ్రో అయితే నీట్గా వచ్చేసింది, అండ్ సెకండ్ సైడ్ కూడా నేను తీసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పైన తీస్తున్నాను. So stripless wax, strip wax అని చెప్పాను కదా.
స్ట్రిప్లెస్ వ్యాక్స్ అనేది యూజ్ చేయొద్దు, కొంచెం కష్టంగా ఉంటుంది. అది చూడ్డానికి ఈజీగా ఉంటుంది, అంటే వీడియోస్లో చూపిస్తుంటారు కదా, సో ఈజీగా ఉంటుంది. కానీ మీరు స్కిన్ పీల్ ఆఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈ స్ట్రిప్ వ్యాక్సే యూజ్ చేయండి. అండ్ ఇంకా నేను అప్పర్ లిప్ కూడా చేసుకుంటున్నాను. అప్పర్ లిప్ కూడా మనకు 2 సైడ్స్గా డివైడ్ చేసుకొని half side and half side first powder apply చేసుకున్న తర్వాత మనము ఈ వ్యాక్స్ అనేది అప్లై చేసి రిమూవ్ చేసామంటే ఒక 2-3 టైమ్స్కే వచ్చేస్తాయి. పెయిన్ కూడా అంత ఎక్కువ అనిపించదు అనమాట. నా దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా eyebrows మాత్రం నార్మల్గా థ్రెడింగ్తో చేసేసి అప్పర్ లిప్ చాలా వరకు నేను చెప్తాను ఫస్ట్ మీకు ఈజీగా వచ్చేస్తుంది అని చెప్తే చాలా వరకు ఇలా వ్యాక్స్ చేయించేసుకుంటున్నారు. అండ్ ఫోర్ హెడ్ కూడా నేను వ్యాక్సే చేసేస్తున్నాను అనమాట. సో ఇలా అంతా చేసేసుకున్న తర్వాత నేను ఐబ్రోస్కి జస్ట్ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, హెయిర్ కొంచెం కట్ చేద్దామని ట్రిమ్ చేద్దామని చెప్పేసి కొంచెం కోమ్ చేసినట్టు ఆ స్పూలీతో కోమ్ చేసి నేను ట్రిమ్ చేసుకుంటున్నాను. సో ట్రిమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చెప్పా కదా చిన్న చిన్న హెయిర్స్ ఉంటే మాత్రం అవి రావు వ్యాక్స్ స్ట్రిప్కి. సో అందుకోసం ఇక్కడ నేను ట్వీజర్తో ట్వీజ్ చేసేస్తున్నాను. సో ఇంట్లోనే నేను నా ఐబ్రోస్ని ఇలానే మెయింటైన్ చేసుకుంటాను. ఈరోజు చేసుకుందామని కూర్చొని అందుకే ఒకసారి వీడియో కూడా చేసి చూపిస్తే మీకు కూడా ఒకవేళ చేసుకోవాలి ఇంట్లోనే అనుకుంటే మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా, సో అందుకని చేసి చూపిస్తున్నాను. ఇంకా ఇదంతా చేసేసిన తర్వాత ఐబ్రో జెల్ ఉంటుంది. సో ఇది మనము కట్స్కి ఇంకా ఎలా అంటే ఆస్ట్రిజెంట్ లాగా ఉంటుంది అనమాట. సో కట్స్ ఏమైనా ఉన్నా ఇలా అంతా హీల్ అవుతుంది. సో అందుకని వ్యాక్స్ చేసిన తర్వాత కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఐబ్రోస్కి అప్పర్ లిప్కి అప్లై చేసేసుకొని లైట్గా మసాజ్ చేసుకుంటాను. ఎందుకంటే స్కిన్ని మనము పుల్ చేసి ఉంటాం కదా ఈ వ్యాక్స్ స్ట్రిప్స్తో, కొంచెం మంటగా అనిపించినా కూడా ఇలాగ మసాజ్ చేసుకోవడం వల్ల చాలా సూదింగ్గా ఉంటుంది. సో ఇంకా నేను స్పూలీతో ఒక్కసారి కోమ్ చేస్తున్నాను. ఇలా చాలా చాలా ఈజీగా మనము వ్యాక్స్తో ఇలా మంచి షేప్ తెచ్చుకోవచ్చు అనమాట ఐబ్రోస్కి. సో నేను ఇలానే చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మీ మంచి మంచి కామెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.